హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే మళ్ళీ నేను పెసరట్లే చెప్తున్నానండి. అంటే ఇవి ఉదయం ముందు చెప్పాను కదా, అవైతే ముడి పెసలు వేసాను. అంటే పెసలు నానబెట్టకుండా అప్పటికప్పుడు వేసాను. ఇవైతే ఉదయం నానబెట్టేసాను, నానిపోయినాయండి బాగానే. ఈరోజైతే పెసరట్టు ఉప్మా, నెక్స్ట్ వచ్చి కొబ్బరి చట్నీ ఇవి చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనం గ్రైండర్ వేసేద్దాం ఈ పప్పు. ఇదిగోండి, అంతా పప్పు పెసలంతా నానబెట్టి వేసాను. ఇందులో నేను బియ్యం అయ్యి ఏం వేయలేదండి. బియ్యం వేస్తే మనకి ఫ్లేవర్ మారిపోద్ది, పెసరట్టు ఫ్లేవర్ అయితే ఉండదు. అందుకు నేను బియ్యం అయ్యి ఏం వేయను. మామూలు ఇదిగోండి, అల్లం పచ్చిమిర్చి మిక్సీ పట్టేసి అప్పుడు ఈ పెసలు వేసేస్తాను పెసరపిండిలోని. ఇదిగోండి, అల్లం పచ్చిమిర్చి నేను మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని అప్పుడు పెసలు నలుగుతున్నాయి కదా, అందులో వేసేద్దాం పెసరపిండిలోని. ఇదిగోండి, మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ గ్రైండర్ ఇదిగోండి వేసాను అంతానే, మొత్తం వేసాను అల్లం పచ్చిమిర్చి పేస్టును. చేతులు మండుతున్నాయి. ఇది తొందరగానే నలిగిపోద్దులేండి. ఇవి కూడా బొంబాయి పెసలు అండి, దేశవాళీ కాదు, బొంబాయి పెసలు వేసాను ఇవి కూడానే. ఎందుకంటే టేస్ట్ అయితే బొంబాయి పెసలు అయితేనే బాగుంటాయి, అందుకైతే నేను అయ్యే వాడతాను. ఇదిగోండి, ఉల్లిపాయలు కూడా కట్ చేసాము, ఈ జార్లో వేసాను. ఇది ఇంకా కత్తిపీటతో ఏం కట్ చేయలేదు. ఇదిగోండి, చక్కగా చిన్న ముక్కలు వచ్చేసినాయి, కట్ చేసి పెట్టేశాను. ఇది అయిపోయిన తర్వాత ఉప్మా చేసి చూపించేస్తాను, పిండి నలిగిపోయిన తర్వాతనే. ఇదిగోండి, పప్పు నలుగుతుంది కదా పెసలు, ఇలా సాల్ట్ వేసేస్తున్నాను. సాల్ట్ వేసేసి అయిపోయింది. ఇది నలిగిపోయిన తర్వాత సాల్ట్ కలిసిన తర్వాత తీసేద్దాం. పప్పు నలిగిపోయింది, బాగా మెత్తగా నలిగిపోయింది. ఇదిగోండి, పప్పు నలిగిపోయింది కదా పెసలు, తీసేస్తున్నాను. పప్పు వస్తుంది, మినపప్పు అలవాటు అయిపోయి అలవాటు అయిపోయి మొత్తం తీసేస్తున్నానండి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఉప్మా చూపించేస్తాను. ఇదిగోండి, మొత్తం ఉడ్చేసాను, మొత్తం అంతానే 2 గిన్నెలు పిండి అయ్యింది. మా ఇంట్లో మేము ఎక్కువ మంది కాబట్టి సరిపోద్ది. ఇదిగోండి, గ్రైండర్ కూడా గ్రైండర్ కట్టేసాను. మొత్తం ఇలా శుభ్రంగా నీళ్ళు తీసేసి తర్వాత ఇంకొకసారి కడిగేసుకుంటే శుభ్రం అయిపోద్దండి ఇది.
అయిపోయిందండి మొత్తం. ఇలా లోపల చూపించు. ఇదిగోండి మొత్తం నీట్గా కడిగేసాను. ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసేసుకుంటే తొందరగా. ఉప్మాకి అయితే నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసాను. ఇదిగో ఈ గ్లాస్ తోటి ఇలా చూపించు. గ్లాస్ తోటి గ్లాసులు నూక అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసానండి. ఆయిల్ పోసేస్తున్నాను. ఇదిగోండి పోపులు వేసాను. ఆయిల్ కరివేపాకు కూడా వేసాను. ఇది వేగిపోయిన తర్వాత వేగిపోయినాయి, పోపులు వేగిపోయినాయి. ఇప్పుడు అల్లం వేసేద్దాం. కొద్దిగా అల్లం వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేయచ్చు. వేసాను, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. ఇది వేగిపోయిన తర్వాత నీళ్ళు పోసేద్దాం. ఇదిగోండి వేగిపోయినాయి. మరీ ఎక్కువ వేగక్కర్లేదు, ఉల్లిపాయ ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు నీళ్లు పోసేద్దాం. ఈ గ్లాస్ తోటి నూక తీసుకున్నాను కదా, దీంతో 3.5 గ్లాసులు పోస్తున్నాను నీళ్లు. ఇదిగోండి 3.5. సాల్ట్ కూడా వేసేస్తున్నాను, సరిపోద్ది. నీళ్ళు మరిగిపోతున్నాయి ఉప్మాకి, వేసేస్తున్నాను ఇంకా నూక. స్టవ్ కట్టేస్తున్నాను, ఇది ఎందుకంటే కాసేపటికి దగ్గరగా అయిపోద్ది. ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా, మీకు చూపిస్తాను నెక్స్ట్ దగ్గరగా అయిపోద్ది. ఇదిగోండి, ఇదిగో అయిపోయింది ఉప్మా. దీంట్లో కొంచెం నెయ్యి వేసేద్దాం. అయ్యా ఇదిగోండి ఇప్పుడు కొంచెం నెయ్యి వేసేద్దాం. ఉప్మాలో నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. కొంచెం వేసాను, ఎక్కువ వేయలేదు. దీనిలోని పెసరట్టు కదండి, అందుకని టమాటా అది ఏం వేయలేదు, ఓన్లీ ప్లెయిన్గా చేశాను ఉప్మా. మామూలుగా అయితే టమాటా అది వేసుకుంటే బాగుంటుంది. ఇంకా దీనికి ఉప్మా పెసరట్టు కానీ ప్లెయిన్గా చేసాను. ఇదిగోండి పెసరట్టు వేసేస్తున్నాను.
దీని మీద జీలకర్ర, ఉల్లిపాయ వేస్తాను. ఇదిగోండి, ఇది వేసేస్తున్నాను. ఆయిల్ కాలిపోయిన తర్వాత తిరగేయక్కర్లేదు, మడత పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి కాలిపోయింది పెసరట్టు. ఇదిగోండి ఇంకోటి కూడా వేసేస్తున్నాను. ఇదే మీకు బియ్యం కలిపితే ఇలాగా నురుగులాగా ఉండదు, మెత్తగా మామూలు పిండిలాగా అయిపోద్ది. బియ్యం కలిపితే బాగోదండి అసలు టేస్ట్ కూడానే. రెస్టారెంట్లో కంటే కూడా మనం ఇంట్లో వేసుకున్న పెసరట్లు అయితేనే బాగుంటాయి. రెస్టారెంట్లో అయితే మాత్రం అస్సలు బాగోదు. పెసరట్టు ఇంట్లో వేసుకున్నది అయితేనే బాగుంటుందండి. కావాల్సితే మీరు ట్రై చేయండి. రెస్టారెంట్లో కూడా తినండి, ఇంట్లో కూడా చేయండి, మీకే తేడా తెలుస్తుంది. ఇది కూడా కాలిపోయింది. ఇదిగోండి పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఉల్లి పెసరట్టు, ఉల్లిపాయ జీలకర్ర వేసాను కదా అది. తర్వాత ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఉప్మా చూపించాను కదా అది. తర్వాత మీకు కొబ్బరి చట్నీ నాకు టైం సరిపోలేదండి, చూపించలేదు. నెక్స్ట్ ఇంకొక వీడియోలో చూపిస్తాను కొబ్బరి చట్నీ అయితేని. ఇది కొబ్బరిని శనగపప్పు చట్నీ, ఇది మీకు అది ఒకటే చూపించలేదు. ఇదిగోండి ఉప్మా పెసరట్టు కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ ఓకేనండి, ఇవి ఉప్మా పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.